అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీ శ్రీదేవి ఓ మంచి గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చింది. గదేందో సూద్దురు పార్రి. అబ్బా, గీ వీడియో చూస్తే మస్తు భలే అనిపిస్తుంది. ఎంత ముద్దుగున్నదో చూడటానికి. ఎన్నో వీడియోలు చూసినా కానీ గింత ముద్దుగున్న గమ్మత్తుకున్న వీడియో ఎప్పుడు చూడలే నేనైతే. సోషల్ మీడియాలో ఊకే అడవి జంతువుల వీడియోలు వైరల్ అవుతాంటాయి, కానీ గిసొంటిది ఏడ కనిపించలే. చూడటానికి మస్తు అందంగా ఉంది. ఓ పొల్లా, ఎంతసేపు ఊరిస్తావు గా వీడియో గురించి? జర ముచ్చటేందో చెప్పి మాకు సుత యూపేయరాదు అంటారా? జర ఆగలేరు, నేనన్న తృప్తిగా చూడన్నా అద్దా? సరే ఇక చెప్తా గాని అలగకూర్రి, మళ్ళా నన్ను తిట్టుకుంటారు. పారిగా ముచ్చటేందో చూద్దురు. ఏనుగు పిల్లలు చూడటానికి భలే అనిపిస్తాయి కదా నుల్లా. ఏనుగు పిల్లలు ఎంత ముద్దు కనిపిస్తాయో, అవి నిజంగా సుత గంతే అల్లరి చేష్టలు కూడా ఏత్తాయి. దుంకుడు గెంతుడు గిసొంటి శిల్పి పనులైతే జర్రంతా ఎక్కువనే చేస్తాంటాయి. ఏనుగులు మస్తు ప్రశాంతంగా నిద్రపోతుంటాయి, లేకుంటే అక్కడక్కడ ఆడుకుంటా కనిపిస్తుంటాయి. ఇగో గిసొంటిదే ఇది కూడా. ఒకడ బురద నీళ్ళకు దుంకే ఓ ఏనుగు పిల్ల వేసిన చేష్టలు భలే గమ్మత్తుండయి. ఈడ ఒక చిన్న పిల్లేనుగు నీళ్ళల్లా ఈత కొట్టేటందుకు మస్తు హుషారుతోటి దుంకుతుంది. ఇక దాని రెండు కాళ్ళతోటి జప్పన నీళ్ళలకు దుంకింది. గా దుంకుడు చూస్తే భలే హుషారు అనిపిస్తుంది. ఏనుగు పిల్ల గా క్షణాన్ని మస్తు ఎంజాయ్ చేస్తుంది. పిల్లేనుగు దాని రెండు కాళ్ళతోటి నీళ్ళకు దుంకటానికి మంచిగానే చూసింది, కానీ పాపం దానికి బ్యాలెన్స్ కంట్రోల్లో లేకపోవడంతోటి చక్కగా పోయి బురదల పడ్డది. గ చిన్నేనుగు అమాయకమైనది, గది చూసి జనాల హృదయాలను గెలుచుకుంటుంది. ఇక ఏనుగు పిల్ల హుషారుగా దుంకుతున్నప్పుడు దాని ఆనందం శక్తి అంత చక్కగా కనిపిస్తుంది. కానీ తర్వాత అది జారిపోవట్లా చూసిన వాళ్ళందరూ మురిసిపోకుండా నవ్వుకుంటారు. ఏ మాట కామాట గా పిల్లేనుగు భలే చిలిపి లెక్కలు చేసింది కదా. గదిని చూస్తే అట్లనే చూసుకుంటూ ఉండబుద్ధి అవుతుంది.